ఇల్లు తీసుకుంటున్నారా? ఫస్ట్ ఈ 5 ఫైనాన్షియల్ టెస్ట్ని క్లియర్ చేయండి. అంకుర్, 29 years old, IIT engineer. పోయిన సంవత్సరం తన సొంత ఇల్లు కొనుక్కున్నాడు. ₹72 lakh flat. Salary బాగుంది, లైఫ్ కూడా మంచి ట్రాక్లోనే నడుస్తుంది. కానీ అనుకోకుండా ఆయన జాబ్ పోయింది. ఇప్పుడు ఆయన అదే డ్రీమ్ హోమ్ తలనొప్పిగా మారిపోయింది. ఈ స్టోరీలో thousands of new home buyers కనిపిస్తారు. మనకేం నేర్పిస్తుందంటే, ఇల్లు తీసుకోవడం జస్ట్ ఒక డ్రీమ్ డెసిషన్ కాదు, అది ఒక ఫైనాన్షియల్ టెస్ట్. ఈ రోజుల్లో చాలా ఈజీ. బ్యాంక్ అంటుంది, "సార్, మీరు 65 లక్షల లోన్ కి ఎలిజిబుల్." బ్రోకర్ అంటాడు, "సార్, ఓన్లీ 5 యూనిట్స్ మాత్రమే ఉన్నాయి." అండ్ ఇవన్నీ విని మీరంటారు, "కొనేద్దామిగా." కానీ ఈఎంఐ స్టార్ట్ అయ్యాక మీ ఇన్కమ్లో కానీ సేవింగ్స్లో కానీ కొంచెం హికప్ వచ్చినా ప్రెషర్ స్టార్ట్ అవుతుంది. అది డైరెక్ట్గా స్ట్రెస్ లాగా మారుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం 5 ఫైనాన్షియల్ టెస్ట్ని మీ డ్రీమ్ హోమ్ కొనే ముందు ఒక్కసారి చూసుకోవాలి. దానివల్ల మీ డ్రీమ్ హోమ్ మీ హెడ్డేక్ అవ్వకుండా ఉంటుంది. వీడియో మధ్యలో అంకుర్ ఫుల్ స్టోరీ కూడా చెప్తా. ఒక్క టెస్ట్ మిస్ అయినందుకే ఫుల్ ప్లాన్ అంతా ఖరాబ్ అయింది. Test number 1. Me EMI to income ratio 30% లోపల ఉందా? మీరు ఎప్పుడైనా క్యాలిక్యులేట్ చేసుకున్నారా, బ్యాంక్ మీ శాలరీలోంచి ఎంత ఈఎంఐ కట్ చేస్తుందో? ఈఎంఐతో పాటు లైఫ్ ఆగిపోదు కదా. ఇప్పుడు గ్రోసరీస్, కరెంట్ బిల్ అండ్ పిల్లల స్కూల్ ఫీజ్ ఇవన్నీ కూడా మేనేజ్ చేయాలి కదా. ఇప్పుడు రియాలిటీ ఏంటంటే, ప్రతి ముగ్గురు ఎంప్లాయీస్లో ఒక్కరు వాళ్ళ శాలరీలో 40% కన్నా ఎక్కువ ఈఎంఐలను కడుతున్నారు. ఇవి ఎకనామిక్ టైమ్స్ రిపోర్ట్స్. ముంబై లాంటి సిటీల్లో అయితే యావరేజ్ హోమ్ బయ్యర్ 48% శాలరీ ఈఎంఐకే వెళ్తుంది. అందుకే ఎక్స్పర్ట్స్ సింపుల్గా ఏం చెప్తారంటే, మీ శాలరీలోంచి ఈఎంఐ 30% కంటే ఎక్కువ ఉండకూడదు. అప్పుడు మీ చేతిలో సరిపడా డబ్బులుంటాయి మిగతా ఎక్స్పెన్సెస్ కూడా కట్టుకోవడానికి. బ్యాంక్ మీకు 60 ల్యాక్స్ లోన్ ఇస్తుంది అంటే దాని అర్థం మీరు ఇల్లు అఫోర్డ్ చేస్తారని కాదు. ఎందుకంటే బ్యాంక్ ఎప్పుడైనా మీ కరెంట్ శాలరీ స్లిప్ నుంచి వాళ్ళ రిస్క్ చూసుకుంటారు. మీ income growth, family responsibilities and మీ మెంటల్ పీస్ బ్యాంక్ పట్టించుకోదు. ఆర్బీఐ 2025లో రెపో రేట్ కట్ చేసినప్పుడు ఈఎంఐ ఇంకా అట్రాక్టివ్ అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, చీప్ ఈఎంఐ అంటే ఎక్కువ లోన్, ఎక్కువ ఇంట్రెస్ట్. ఈఎంఐ తక్కువ ఉంటుంది, కానీ బర్డన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించు, నీ శాలరీలో సగం ఈఎంఐకే వెళ్తే మీరు సేవింగ్స్ ఎలా చేస్తారు? Test number 2, emergency fund. పేరు వినే ఉంటారు. ఒక సింపుల్ క్వశ్చన్, రేపు మీ జాబ్ పోతే మీ ఇంటి ఈఎంఐ మీరు ఎలా కడతారు? రిపోర్ట్స్ చెప్తున్నాయి, ముగ్గురులోంచి ఒక్క శాలరీడ్ పర్సన్ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్స్ లేవు. ఈ రోజుల్లో ఎమర్జెన్సీ ఫండ్స్ ఉండడం చాలా ఇంపార్టెంట్. మీరు హోమ్ లోన్ లాంటి పెద్ద ఫైనాన్షియల్ డెసిషన్ ని తీసుకుంటే without having a safety buffer, మిమ్మల్ని మీరు స్ట్రెస్ జర్నీలోకి సైన్ అప్ చేస్తున్నట్టే. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తారంటే, మీరు మినిమం 6 మంత్స్ శాలరీని సేవ్ చేసి పెట్టాలి ఎమర్జెన్సీ ఫండ్ కోసం. నా ఫ్రెండ్ ఒకడు రీసెంట్గా ఈఎంఐలో ఇల్లు తీసుకున్నాడు. డౌన్ పేమెంట్ అండ్ ఇంటీరియర్కి బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం సున్నా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఒక మెడికల్ ఎమర్జెన్సీ వచ్చేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ దగ్గర అప్పు తీసుకోవాల్సి వచ్చింది. So what exactly to do? Start small. 201 రోజు సేవ్ చేసినా గానీ సంవత్సరానికి 72,000 అవుతుంది.
అట్లీస్ట్ మీకు ఎమర్జెన్సీ టైంలో పనికొస్తుంది. Keep it in a liquid mutual fund and స్లోగా 6 మంత్స్ బఫర్ బిల్డ్ చేయండి. అండ్ మీ దగ్గర ఎలాంటి ఎమర్జెన్సీ ఫండ్ లేకపోతే ఒక్కసారి ఆలోచించండి లోన్ తీసుకునే ముందు. Test number 3, rent versus buy. నిజంగా ఎంత లాజికల్? ఈరోజు మీ ఫేవరెట్ ఇన్ఫ్లుయెన్సర్ ఇలా అంటాడు, ఈఎంఐ 33,000, రెంట్ 26,000, డిఫరెన్స్ జస్ట్ 7,000 కదా. అందరు ఇలా అంటారు, రెంటింగ్ is bad. కానీ ఎవ్వరు ఇది చెప్పరు, ఇల్లు కొనాలంటే మంత్లీ పేమెంట్ ఒక్కటే కాదు, అందులో ఒక అప్ ఫ్రంట్ లాక్ ఇన్ కూడా ఉంటుంది. రిపోర్ట్స్ చెప్తున్నాయి, మెట్రో సిటీస్లో షిఫ్ట్ అవ్వకముందే 18 నుంచి 22 లక్షల వరకు డౌన్ పేమెంట్స్, రిజిస్ట్రేషన్స్ అండ్ ఇంటీరియర్స్లో అయిపోతున్నాయి. దాని అర్థం మీరు లోన్ తీసుకున్నప్పుడే మీ వాలెట్కి ఒక పెద్ద హిట్ పడుతుంది. మళ్ళీ మీరు రీసేల్ చేయాలనుకుంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ప్రైస్ కూడా రాకపోవచ్చు. సిఎన్బిసి చెప్తుంది, ప్రజలు ఎలా ఇల్లు నమ్మలేకపోతున్నారంటే ప్రైస్ మ్యాచ్ అవ్వట్లేదు. మరోవైపు లాస్ట్ 2 ఇయర్స్లోనే రీసేల్ లిస్టింగ్ అనేది 40% కంటే ఎక్కువ అయ్యింది. ఒకటి గుర్తుంచుకోండి, సెక్షన్ 80C tax benefit అయినా PMAY subsidy అయినా కానీ 2 నుంచి 2.5 లక్షలు మాత్రమే ఉంటుంది. కానీ మీరు 60 నుంచి 70 లక్షల లోన్ స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఈ బెనిఫిట్స్ చాలా చిన్నగా ఉంటాయి. ఒక 2 లక్షల ట్యాక్స్ సేవింగ్ కోసం 60 లక్షల స్ట్రెస్ వర్త్ అనుకుంటున్నారా? చలో మళ్ళీ అంకుర్ స్టోరీకి వద్దాం. డిసెంబర్లో అంకుర్కి ప్రమోషన్ వచ్చింది. మ్యారేజ్ కూడా ఫిక్స్ అయింది. Family pressure start. Now is the right time to buy a flat. Ankur 2 BHK rent 45,000. Ankur అనుకుండు, కొంచెం ఎక్కువ పైసలు ఇచ్చి ఈఎంఐలా నా సొంత ఇల్లు కొనుక్కుంటా కదా. బిల్డర్ అన్నాడు, సార్ ఈ project last 5 units, 5% discount. Bank 60 లక్షల లోన్ అప్రూవ్ చేసింది. అండ్ అంతే, అంకుర్ 72 lakhs flat book చేసేసిండు. 12 lakhs of down పేమెంట్తో పాటు ఇంటీరియర్స్ కూడా సపరేట్గా. Ankur salary 1.2 lakh, EMI 51,000, savings 0. Ankur already ఈ మూడు టెస్ట్లలో ఫెయిల్ అయిపోయిండు. కానీ స్టిల్ లోన్ తీసుకుండు. In April 2025 merger company 140 jobs cutout చేసింది. అందులో అంకుర్ కూడా ఉన్నాడు. జాబ్ పోయింది అండ్ వేరే ఆపర్చునిటీస్ కూడా అంతగా లేవు. కానీ బ్యాంక్ ఈఎంఐ మాత్రం ఆగలేదు. అదే ఇల్లు ఇప్పుడు అంకుర్ హెడేక్ గా మారింది. కొన్న 9 నెలల్లోనే అంకుర్ ఆ ఫ్లాట్ ని రీసేల్ చేస్తాడు 30% ఆఫ్ లాస్ తోటి. అంకుర్ ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అండ్ వాళ్ళ పేరెంట్స్ సేవింగ్ తో మిగిలిన ఈఎంఐ రీపే చేస్తుండు. అదే సేమ్ ఇల్లు అంకుర్ కి చాలా స్ట్రెస్ గా మారింది and daily bank calls. Ankur చెప్పాడు, ఇల్లు తీసుకున్నందుకు రిగ్రెట్ గా లేదు, టైమింగ్ సరిగ్గా లేకపోవడం రిగ్రెట్ గా ఉంది. అంకుర్ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్స్ లేవు, సెకండ్ ఇన్కమ్ లేదు, లేదా ప్లాన్ బి కూడా లేదు. టెస్ట్ నెంబర్ 4, మీ దగ్గర ప్లాన్ బి ఉందా? అంకుర్ ఈ స్టోరీ మనకు క్వశ్చన్ చెప్తుంది. లోన్ అయితే 20 ఏళ్ళు ప్లాన్ చేసాం, కానీ మన జాబ్, మన ఇన్‌కమ్ నెక్స్ట్ 5 ఏళ్ల వరకు సెక్యూర్‌గా ఉందా? ఈరోజు mid level salaried employees and freelancers చాలా ఎక్కువ జాబ్ ఇన్‌సెక్యూరిటీలో ఉన్నారు. అప్పట్లో కెరియర్ అంటే ఒక స్టేబుల్ జాబ్. 20 నుంచి 30 ఏండ్ల వరకు ఒకే కంపెనీలో వర్క్ చేస్తారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ వల్ల చాలా చేంజెస్ వచ్చినాయి. అండ్ రానున్న రోజుల్లో కూడా చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఏఐ వల్ల సడెన్ జాబ్ లాసెస్ కూడా అవ్వచ్చు. అండ్ ఇది స్మాల్ కంపెనీస్‌కే కాదు. ఈరోజు పెద్ద కంపెనీస్ లైక్ గూగుల్, మెటా, అమెజాన్ లాంటి కంపెనీలు ఏఐ వల్ల జాబ్‌ని రీప్లేస్ చేస్తున్నాయి. ఈ మధ్య టీసీఎస్ న్యూస్‌లో ఉంది, because of their decision to lay off more than 12,000 employees. మిగతా కంపెనీస్ కూడా సేమ్ స్టెప్స్‌ని ఫాలో అవుతున్నాయి. సో, ఈ రోజుల్లో సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ అనేది చాలా ఇంపార్టెంట్. గిగ్ వర్కర్, స్టార్టప్ లేదా బోనసెస్ పైన డిపెండ్ అయిన వాళ్ళైతే ఈఎంఐ తీసుకోవడం అప్పుడే సేఫ్, మీ దగ్గర ప్లాన్ బి ఉన్నప్పుడు. ఈ క్వెషన్ గుర్తుపెట్టుకోండి. లోన్ ఫిక్స్ అయింది. కానీ మీ ఇన్‌కమ్ కూడా ఫిక్సేనా? టెస్ట్ నంబర్ 5. ఎమోషనల్ ప్రెషర్‌లో డెసిషన్ తీసుకుంటున్నారా? ఈ రోజుల్లో యూత్ ఒక ప్రెషర్‌ని ఫేస్ చేస్తుంది. మన ముందు జనరేషన్ అలాంటిది ఏం ఫేస్ చేయలేదు. అదే సోషల్ మీడియా ప్రెషర్. ప్రతి ఇన్‌ఫ్లుయెన్సర్ చెప్తాడు 30 లోపు ఇల్లు తీసుకోవడం స్మార్ట్ డెసిషన్ అని. అండ్ మీ కజిన్స్ సోషల్ మీడియాలో కొత్తిల్లు వీడియోస్ అప్‌లోడ్ చేస్తారు. అది మీరు చూడగానే మీకు హిట్ అవుతుంది FOMO, fear of missing out. మిగతాది ఇంట్లోళ్ళ మాటలు. వాళ్ళంటారు పెళ్లి తర్వాత సొంత ఇల్లు తీసుకోవడం అనేది నెక్స్ట్ లాజికల్ డెసిషన్ అని. ఇంకోవైపు builders and brokers fake urgency create చేస్తారు. మీకు ఆలోచించుకోవడానికి సమయం కూడా ఉండదు. ఇవన్నీ ఫేస్ చేసుకుంటా ఇల్లు తీసుకోవడం అనేది ఒక ఎమోషనల్ ఇంపల్స్ అవుతుంది. పాజ్. మీరు ఇల్లు తీసుకున్నారంటే మీరు రెడీగా ఉన్నారు కాబట్టా? లేక లోకం చెప్తుందనా? సో, ఏం నేర్చుకున్నాం మనం ఈరోజు? అంకుర్ స్టోరీ యూనిక్ కాదు. ఇండియాలో ప్రతి పెద్ద సిటీలో ఉంటది. ఎవరైతే డ్రీమ్ హోమ్‌ని ఫైనాన్షియల్ ఫిట్‌నెస్ లేకుండా తీసుకున్నారో అండ్ ఇప్పుడు వాళ్ళు స్ట్రెస్ అండ్ హెడేక్‌లో బతుకుతున్నారు. అందుకే ఈ 5 టెస్ట్‌లు ఇంపార్టెంట్. ఇల్లు తీసుకోవడం లైఫ్‌లో చాలా పెద్ద డెసిషన్. ఈ టెస్ట్‌లు మీరు పాస్ అవ్వట్లేదంటే మీరు ఒక్కసారి మీ డెసిషన్‌ని మళ్ళా ఆలోచించండి. చలో ఒక క్విక్ చెక్ లిస్ట్ చేద్దాం. నోట్ చేసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ 5 టెస్ట్‌లు ప్రతి ఇల్లు కొనే వాళ్ళు పక్కా చెక్ చేసుకోవాలి. ఫస్ట్, టోటల్ ఈఎంఐ ఇన్‌కమ్‌లో 30% కంటే తక్కువ ఉందా? సెకండ్, ఎమర్జెన్సీ ఫండ్ రెడీ ఉందా? 6 months at least. Third, rent versus buy అసలు కాస్ట్ అనాలిసిస్ చేసిర్రా? ఫోర్త్, మీ జాబ్ అండ్ ఇన్‌కమ్ స్టేబులా నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు? And last but not least, ఈ డెసిషన్ మీ సొంతంగా తీసుకుర్రా లేదా ఎవరైనా ప్రెషర్ పెడితేనా? కంక్లూజన్: ఇల్లు ఒక డ్రీమ్. కానీ ప్రతి డ్రీమ్‌తో పాటు రియాలిటీ చెక్ కూడా చాలా అవసరం. అంకుర్ లాంటి కేసెస్ మీకు కనిపించట్లేదు అంటే అవి మొత్తమే ఉండేయని కాదు. వాళ్ళు మీతో షేర్ చేసుకోవట్లేదు అంతే. మీరు లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారా? ఈ 5 టెస్ట్‌ని క్లియర్ చేయండి. మీరు ఇల్లు అప్పుడే తీసుకోండి ఎప్పుడైతే మీరు ఫైనాన్షియల్ ఫ్యూచర్ కోసం రెడీగా ఉంటారో. లేకుంటే ఈఎంఐ జస్ట్ ఒక మంత్లీ పేమెంట్ కాదు. 20 years mental stress. కామెంట్‌లో మాకు చెప్పండి ఏ పాయింట్ మిమ్మల్ని బాగా ఆలోచించేలా చేసిందో.
ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, ఎవరైతే హోమ్ లోన్ తీసుకుందాం అనుకుంటుర్రో లేదా తీసుకోవాలని ప్లాన్ చేస్తుర్రో. మీరు ఒకవేళ personal loans, credit card due repayment issues face చేస్తుంటే విజిట్ చేయండి expertpanel.org. ఒక IIT IIM founded company. వీళ్ళ ఎక్స్పర్ట్స్ 35,000 కంటే ఎక్కువ మందికి హెల్ప్ చేశారు ఫైనాన్షియల్ గా. అండ్ నేను మిమ్మల్ని కలుస్తాను మరొక వీడియోలో మరొక స్టోరీతో. అప్పటి వరకు హెల్తీగా అండ్ వెల్తీగా ఉండండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.